మనిషి ఒక ఆడపిల్ల గురించి ఎంత బాధపడుతున్నాడా నాకైతే అసలు చెప్పుతో కొట్టాలి ఎంత ఆవేశం వస్తుందంటే తట్టుకోలేకపోతున్నాను అసలు నిద్ర రావట్లేదు రాజమండ్రిని జైల్లో ఉన్నా కదా జైల్లో కూడా ఇదే ఎడుపు నాకు అయ్యో బుడిక్కి నిద్ర చదరాత్రి పోటీ లేచి అయ్యో ఆ ఇంట్లో పదహారేళ్ళ పిల్ల ఉంది ఈ దుంపదగ్గ వీళ్ళు వచ్చి మగవాళ్ళింటి తలుపు కొట్టి ఏం చేస్తారో వయసైపోయింది తల్లనట్టుకులు ఏంటి అని అమ్మటమ్మంటే ఫ్లైట్ తీసుకొని సపరేట్ ఫ్లైటు ఆడ పోయి అమెరికా వెళ్ళాడు ఆడ ఆ ముద్దు లేదంటే వెళ్ళాడు ఎట్లయి వెళ్ళి ఆ ముందు తలక రాసి లక్ష్మీభారత్ గారికి దాన్ని మళ్ళీ నల్లగా చేశాడు అంత నాకు గొప్ప ఆడది ఇలాంటి వాళ్ళు ఈ జగన్ ప్రభుత్వంలో ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంత దుర్మార్గం చేస్తారా అని ఏడుస్తూ ఉంటే నేను చెప్పి నేనేం చెప్పానంటే బాబు గారు మీ కన్సర్న్ బాగుంది కాత గుర్తు పెట్టుకోండి ఏమి లేదు గురువుగారు ఇప్పుడు మనం ఉన్నారు కదా ఈ మగ వాలంటీర్సు నేను మీకు నేను భరోసా ఇస్తున్నా ఏమీ కాదు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు కదా వాళ్ళు తలుపు కొట్టారు ఏం చేస్తారన్న భయం కదా అస్సలు మీరు డోంట్ వరీ ఏం కావద్దు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు మీ కొడుకు లొకేషన్ లాగా తగుమూతులు కాదు నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమూతు కాదు నీ కొడుకు లోకేష్ ఆంబూతు కాదు బేబర్స్ కాదు లోఫర్ కాదు మగ వాలంటీర్లు మగ వాలంటీర్లు చాలా మంచివాళ్ళు సార్ అవునా అని పాపం చాలా మన బాధపడతాడు ఏం పర్లేదు సారు వాళ్ళు ఎరుంటే మగ వాలంటీర్లు ఇంటి ఇంటి గొళ్ళం కొడతారు ఆడదున్నా మగున్నా ఉన్నా ఎవరున్నా కొడతారు ఒక మనవళ్ళలాగా ఉంటారు ఒక అన్నలా ఉంటారు ఒక బిడ్డలా ఉంటారు అంతే తప్ప నీ కొడుకులాగా ఓ పక్క పళ్ళెం ఓ పక్క గొళ్ళెం ఇట్లా మెయింటైన్ చేయరు అందుకని మీరు ఆడపిల్లల గురించి మీరేం బాధపడకండి సార్ మీరే కన్నీళ్ళు పెట్టుకోండి ఇది నారా చంద్రబాబు గారి దర్శనం సిగ్గుడాల నారా చంద్రబాబు అనేవాడికి ఎంత సిగ్గు లేకుండా పోయిందంటే మీ అందరికి చెప్తున్న ఈ ప్రజలందరికీ ఈ నారా చంద్రబాబు అనేవాడు జయప్రద ఒక పెద్ద హిరుచి ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు సేమ్ ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి విల్లాలు ఆ విల్లాలని బజార్కి పంపించాడు ఈయన కాదు ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్ళు ఇది వాలంటీర్లు లేడీసు అయిపోతారని అసలు చంద్రబాబు అండ్ కో చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా చంద్రబాబు పవర్ లక్ష్మీ పార్వతి జీవితం నాశనం చేశావా అరే రామోజరావు అరే రామోజరావు ఎందుకు అంటానంటే ఆయన మాది చాలా క్లోజు మేము తప్పేం లేదు క్లోజు క్లాస్ లాగా అంత క్లోజ్ అనమాట అరే రామోజీరావు నీ వల్ల నువ్వు డైలీ పేపర్ మీద లక్ష్మీపరతి దుష్ట శక్తి దుష్ట శక్తి అని ఆమె జీవితం నాశనం చేసావా నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ కిలాడి రాధాకృష్ణ రాధాకృష్ణ లైవ్ లో డెబ్బై ఏళ్ళ ఆడదాన్ని ముప్పై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆడదంటే ఎవరు లక్ష్మీ పార్వతి గారు ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి ఇల్లాలు ఆ ఇల్లాలని ఒక ముప్పై ఏళ్ల కురని తీసుకొచ్చేసి ఈ ముప్పై ఏళ్ల కులవని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు ముప్పై ఏళ్ల కులవని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్లో పెట్టాడు ఇంకో ఇక్కడ టీవీ ఫైవ్ అనేవాడు వాడు ఇదే లక్ష్మీ పార్వతి గారిని ఇదే వేసి అని చెప్పేసి వాడు వన్ అవర్ వన్ అవర్ వన్ అవర్ లైవ్ ఈ పదవులు ఇల్లే కాదు వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీపు ఎగ్జాంపుల్ తీసుకోండి బాలకృష్ణ ఆడది కనపడితే ముద్దు పెట్టాలి లేకపోతే దాన్ని కడుపు చేయాలి హా అంటాడు ఏమనాలి దాన్ని వీడు కొడుకున్నాడు తాగుతాడు తిరుగుమవుతూ చాలా చూపించి ఒకసారి అతను ఎలాంటి వాడు ఎంత తిరుగుమోతావు ఆడదంటే అంత రెక్లెస్గా ఉంటాడు ఆడవాళ్ళందరి జీవితాలను ఆడుకునేది నారా చంద్రబాబు కో వైసీపీలో చూపించండి ఒకటి చెప్పండి జగన్ గారి గురించి ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి అందుకని ప్రజలకు నేను చెప్తున్నాను అస్సలు ఈ దొంగ విధవల గురించి ఎప్పుడు ఎప్పుడు నమ్మవద్దు ఏ పేపర్ నమ్మవద్దు రామోదీరావు పేపర్ నమ్మవద్దు వాడెవడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాడి పేపర్ నమ్మవద్దు వాడి టైమీ నమ్మవద్దు కేవలం వాడు ఏడుపోయిందంటే జగన్ గారు అతను దింపేయాలి దింపడానికి ఏమైనా చేద్దాం మనం అతను పైకైనా పంపిద్దాం ఏడికైనా పంపిద్దాం మనం కూర్చోవాలి అని ఒక చిన్న మా క్యాస్ట్ చిన్న ఒక కోటరే ఉంది వాళ్ళందరూ ప్రతిసారి ఇదే అతని ఇంట్లో జగన్ గారు వాళ్ళ ఫ్యామిలీని తిడతారు జగన్ గారిని సైకో అంటారు జగన్ గారిని అరే జగన్ గారిని అరే ఎవరు ఈ దిగ్రెడ్ నారా చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళని తిట్టకుండా ఎలా ఉంటాను చెప్పండి మా వాళ్ళు అనుకుంటారు మా క్యాస్టర్ ఏమనుకుంటారు అంటే పోసాలకు ఇష్టపడకి బుద్ధి లేకుండా పోయింది మన కమ్మ కిలో పుట్టి కమ్మాని తిడుతున్నాడు కమ్మ నాయకుడిని తిడుతున్నాడు అమ్మా నా తల్లి సాక్షిగా చెబుతున్నా నేను కమ్మలో పుట్టా మీలాగా నేను కమ్మలో పుట్టి ప్రౌడ్లే తెలిసే కమ్మ సో వాట్ నేను నేను మంచివాడిని కమ్మ కమ్మంలో పుట్టా కమ్మ కిలో ఇంకోటితో స్నేహం చేయాలంటే ఆ కమ్మాడు కూడా మంచివాడై ఉండాలి వాడు బెదై ఉంటే షిప్ చేయచ్చా ఇప్పుడు నాకు కూతురు ఉంది నా పెళ్లి చేయాలి అరే మన కమ్మోడు ఎమ్మడే పెళ్లి చేసి ఎమ్మటే పంపించేస్తా మూడు ముళ్ళి చానిమూన్కి నా కూతురికి పెళ్లి చేయాలంటే కమ్మాడు ఉండాలి కమ్మాడు వాడు అందగాడు ఉండాలి వాడు చదువుకుని ఉండాలి వాడి బుద్ధిమంతుడు ఉండాలి వాళ్ళ అమ్మ బాగుండాలి వాళ్ళ అయ్య బాగుండాలి వాళ్ళ ఇంటి చరిత్ర బాగుండాలి ఉద్యోగం ఉండాలి పొలాలు ఉండాలి ధనాలు ఉండాలి బంగారం ఉండాలి డైమండ్స్ ఉండాలి ఇన్ని ఉంటే నా కమ్మాళ్లలో కమ్మోడే నా కూతురికి ఇస్తా వాడు వెదవైతే వాడు తాగుమూతయితే వాడు తిరుగుమూతయితే వాడు పొండాకూరైతే కమ్మడు అని చెప్పి పెళ్లి చేసుకుంటారా నలుండి చేసుకుంటానా చెప్పండి నేను ఇదే అడుగుతున్నా మిమ్మల్ని ఎప్పటి నుంచో ఏం కాదు కదా ఎగ్జాంపుల్ మీరు అన్నారు ఎందుకైనా మన కమ్మళ్ళలో మనం తిట్టుకోవటం ఒక కమ్మవాడు అవినీతి పరుడు ఒక కమ్మవాడు దొంగ వాడ అమ్మ వాడిని కొచ్చిం చేయకూడదా అంటే నేను నా నేను వాడిని నేనొక్కడినే తిట్టకూడదు నేను ఎక్కడనే విమర్శించకూడదా మరి ఒక కమ్మవాడు దొంగ అయితే రెండో వాడు కావా రెండో వాడు విమర్శిస్తున్నాడుగా విమర్శిస్తున్నాడు చూపించమంటావా ఇదిగో ఆంధ్రజ్యోతి చూడండిది ఇక్కడెవరున్నాడు ది గ్రేట్ దొంగ ఆలిబాబా నిర్భ చూడండి ఐదు వేల ఏ ఏడు వందల కోట్లు తిన్న మోసగాడు అని ఆంధ్రజ్యోతి మన కమ్మోడు రాధాకృష్ణ గ్రాండ్కి రాశాడు ఇప్పుడు ఈ కిలాడి విజయవాడలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు అమ్మ రాధాకృష్ణ కమ్మోడే వాడిని ఎప్పుడు నన్ను నింది తింటున్నారు నేను చంద్రబాబు దొంగ అంటున్నాను నన్ను రాసుకెళ్ళాడా బుద్ధి అంటారా యథున్నాడా నన్ను నీకు నా కొత్త ఒక విషయం వచ్చింది ఇతను ఎప్పుడు మన కమ్మాని తెలిసినాడు కాబట్టి మన కమ్మా వాళ్ళ అబ్బాయికి మన పిల్లలు ఏం అంటే నా కొడుకు పెళ్లి కాదు ఇక అంతే కదా మా ఇంటికి రావాల్సింది కమ్మ కులం కాదు కోడలు అది కమ్మ అవ్వచ్చు కాపా అవ్వచ్చు మాలవ్వచ్చు మాది అవ్వచ్చు రెడ్డి అవ్వచ్చు ఎని ఎనీ వాళ్ళు మంచివాడే ఉండాలి క్యారెక్టర్ ఉండాలి కులం తీసేయండి సరే కులం ఉందనుకోండి మరి ఎందుకమ్మా ఇది చేశాడు ఓకే రాధాకృష్ణ చేశాడు ఇదిగో ఈనాడు పేపర్ రామోజీరావు మన గురువు కదా ఎంత మన కమ్మల్లో దొంగలా కొడుకులుంటే అంత మనం ప్రేమిస్తాం అన్నమాట రామోజీరావు ప్రేమిస్తాం కదా మరి రామోజీరావు మరి ఎందుకు రాశాడు ఇదిగో సృజనాత్మక రుణం అంటే ఐదు వేల ఏడు వందల కోట్లు బ్యాంకు రుణాలు మోసాలు ఇంటర్నేషనల్ కిలాడీ మరి ఈ కిలాడీ గాడికి మరి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది వరాశ మరి ఇదిగో రామోజరావు గారి ఇదిగో సుజనా సుజనాకి ఈడీ అంటే ఎన్ని వేల కోట్లు వీడి తిన్నాడు ఎంత మోసం చేశాడు మన డబ్బులు ఎంత తినేసాడు ఇవన్నీ ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్ లో